మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక N V convention, centrally air condition, luxury banquet halls near Pingle college, Vaddapalli, Hanamkonda.
మీకేం కావాలమ్మా అసలు? మీది ఏది ప్రాబ్లం?
మా మేము అన్న అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ నమస్కారం.
గారు, నా పేరు ఆకుల వానజ సార్. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి అభివృద్ధి కమిటీలో పనిచేసినాం. మగవాళ్ళు మేము అందరం కలిసి పనిచేసినాం. చేసినాక సార్ ఇప్పుడు మళ్ళీ మొన్న వాళ్ళు పోయిన శనివారం రోజు, ఆ రోజు ఏ తారీఖు గుర్తులేదు కానీ వాళ్ళు అభివృద్ధి కమిటీ వేసుకోవడం జరిగింది. జరిగితే సరే మామూలుగా కూడా పిలుస్తారు కదా, పిలిస్తే అందరం కలిసి చేసుకుంటాం, మళ్ళీ మున్పటి లెక్కన కలిసి పని చేసుకుంటాం అని మేము అనుకున్నాం సార్. మహిళలను మొత్తం పక్కకు పెట్టేసి వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు. వేసుకున్నాక సరేలే అని మేము సపరే కూకున్నాం. ఊకున్నాక ఏమున్నది, మాది మహిళా సంఘాలు సార్, నలభై ఆరు గ్రూపులు ఇక్కడ ఎన్టీఆర్ నగర్ లో నలభై ఆరు గ్రూపులు. మేమందరం ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మరి మనం కూడా మమ్మల్ని మహిళలను తీసి పక్కకు పెట్టిండు కదా, మనం కూడా ఒక అభివృద్ధి కమిటీ అనేది మనం కూడా ఏర్పాటు చేసుకుందాం అని మేము సోమవారం నాలుగో తారీఖు మేము కూడా అభివృద్ధి కమిటీ వేసుకోవడం జరిగింది. మళ్ళీ మనకు ఈ గ్రామంలో ఒక చిన్న పంచాయతీ ఉంది సార్. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళినాక అక్కడ ఇక మహిళలు అన్నది ఎంత చిన్న చూపు అంటే అంత చిన్న చూపు మమ్మల్ని, అదొక రకంగా వీళ్ళేదో తప్పు చేసి వచ్చినట్టు అట్లా చూసిర్రు. చూసినా కూడా సరేలే అని మేము సపరేట్ ఇంటికి వచ్చేసినాం సార్. వచ్చినాక ఇప్పుడు మా గ్రామం నుండి గ్రామం అధ్యక్షుడు అందరిగా ఏమంటారంటే మహిళలు అభివృద్ధి కమిటీ వేసుకుంటారా, ఎక్కడన్నా ఉన్నదా అంటే సార్ మేము ఇది పార్టీ పరంగానో ఎవరిని ఉద్దేశించో మేమైతే రాలే. ఎందుకంటే మనకు గంగాదేవి పల్లెని ఆదర్శంగా తీసుకున్నాం మనం. అక్కడ ఆడోళ్ళు మొగోళ్ళు ఎంత మంచిగా అందరూ ఒక కలిసి కట్టకుండా ఆ ఊరిని ఎంత ఆ గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేసిర్రో మనం కూడా అట్లా చేద్దాం అన్న కాన్సెప్ట్ పెట్టుకొని మేము ముందుకు వచ్చినాం సార్.
వీడు ఏం చేస్తాడు? పక్క నిలబడ్డాడు. వాడిని వెళ్ళలే, వాడిని నేను పక్క నిలబడి
అత్తే అప్పుడు మమ్మల్ని ఏం చేస్తారంటే మహిళలు ఉంటారా, మహిళలు ముందుకు వస్తారా, మహిళలకు పెత్తానాలు ఎక్కడి, మహిళలు ఎందుకు వస్తారు అని మమ్మల్ని అది ఒక రకంగా వేధిస్తారు.
వీడు ఉండగా.
అందరూ ఊళ్ళే మొత్తం ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో అందరూ మమ్మల్ని మొత్తం చిన్న చూపు, వీళ్ళు ఏంది, వీళ్ళతో ఏమైతుంది సార్. మరి మహిళలను ఇప్పుడు ఈ రోజు ఖచ్చితంగా మమ్మల్ని అవమానిస్తారు. గత ఎన్టీఆర్ నగర్ లో పది సంవత్సరాల కింద బొడ్రాయి పెట్టినప్పుడు మా మహిళల ముందు పడి మూడు లక్షల అరవై వేల రూపాయలు ఒక్క మహిళా సంఘానికి పదివేల రూపాయల చొప్పున మూడు లక్షల అరవై వేల రూపాయలు తెచ్చి మొగళ్ళ చేతులు పెడితే వాళ్ళు బొడ్రాయికి కార్యక్రమాలు చేసారు. అప్పుడు మేము మహిళలం కాదా? అప్పుడు మేము ముందు పడలేదా? ఆ ఈ రోజు మమ్మల్ని మహిళలను పక్కకు పెట్టుడు ఎక్కడిది? అట్లా అది మాకు బాధ అనిపించి ఇప్పుడు మేము ఇది తీసుకోవడం జరిగింది. ఇది ఎవరిని అవమానించానని ఎవరో కించపరచానని సార్.
మళ్ళా ఎలుకలు కొట్టిన డబ్బు
ఇప్పుడు మళ్ళీ ఇంకేం జరిగిందంటే పోయినసారి అభివృద్ధి కమిటీలా ఇక గొడవలు ఉంటాయి కదా, చిన్న చిన్న పంచాయతీలు ఇండ్ల పంచాయతీలు ఉంటాయి కదా, అందులో డిపాజిట్ మా దగ్గర ఒక యాభై వేల రూపాయలు పెట్టిర్రు ఆ ల్యాండ్ వాళ్ళు. పెడితే అవి ఒక వారం రోజులల్లా వారం రోజులు ఒకళ్ళ దగ్గర దాచిపెట్టు, ఈ గ్రామ పెద్ద మనిషి దగ్గరనే దాచిపెడతా సార్.
కాంగ్రెస్ వాళ్ళే
వారం రోజుల రోజు యాభై వేల రూపాయలు ఎలకలు కొట్టినాయని ఒక రూపాయి కూడా అభివృద్ధి కమిటీకి ఇయ్యలే. అది మళ్ళీ వారం రోజుల తర్వాత మనిషిని పంచుకోవడం జరిగింది. అట్లాంటి సిచ్యువేషన్ ఈ ఊళ్ళో జరుగుతుందని మేము మహిళలు ముందుకు రావడం జరిగింది. అది పరిస్థితి. మేము మాత్రం వాళ్ళు ఎంత ఏం ఏమన్నా చేయని మేము మాత్రం అభివృద్ధి కమిటీ ఎంత తీసుకునేది లేదు. అది ఇప్పుడు ఇది అంతా తీసుకొచ్చి గ్రామం నుంచి వెళ్ళిపోయి ఇన్ఛార్జ్కు చెప్తే ఇన్ఛార్జ్ ముందుకు వచ్చి ఇప్పుడు మహిళలను మొత్తం టార్గెట్ చేసుకొని చేస్తారు. ఇది మా
నాలుగో డివిజను ఎన్టీఆర్ నగర్ గ్రామంలో పిట్ట సరస్వతి నన్ను ఎన్నుకోవడం జరిగింది అధ్యక్షురాలుగా, గ్రామ అభివృద్ధి కమిటీగా. మేము మొన్న పోలీస్ స్టేషన్ పోయినాం, చిన్న పంచాయతీ ఉండి పోయినాం. సయ్యద్ ఇమ్తియాజ్ ఉండి మీరు ఈ మహిళలంతా ఎగేసుకొని వచ్చి మీ కమిటీ ఉండద్దని చెప్పి అన్నాడు. కానీ మేము ఎమ్మెల్యే గారితో కలిసినప్పుడు మీరు చేసిన కాన్సెప్ట్ మంచిగా ఉన్నదమ్మా, మీ మహిళలకు నేను ఏ సాయం అయినా చేస్తా అని చెప్పి స- సారే మాకు మహిళను సన్మానించి శాల్వా కప్పి బోకే ఇచ్చిండు. కానీ ఇప్పుడు మమ్మల్ని భయాందోళనకు గురి చేసి మీరు పెట్టద్దు, మహిళలు మీరు ఉండద్దు, మీకు హక్కు లేదు ఉండటానికి అని చెప్పి మమ్మల్ని అవమానం చేస్తాడు. ఎవరు? సయ్యద్ ఇంతియాజ్. మళ్ళీ వాళ్ళతో తిరిగే వాళ్ళు కొంతమంది ఇక్కడ గ్రామ శాఖలో ఉన్న వాళ్ళు కూడా మమ్మల్ని బాధలకు వేదలు వేధింపులకు గురి చేస్తాను మమ్మల్ని.
ఇంతియాజ్ ఎవరు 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 ఎవరాయన?
ఇన్- డివిజన్ అధ్యక్షుడైనే సయ్యద్ ఇంతియాజ్ డివిజన్ అధ్యక్షుడైనే. మళ్ళీ ఇక్కడ శాఖలు కూడా ఈళ్ళ రాజేంద్ర అని అతన్ని పెట్టుకున్నారు. అతను కూడా మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తాను, మీరు మహిళలు ఉండద్దు, మీకు లేదు ఉండటానికి అని మమ్మల్ని మొత్తం అవమానించుకుంటా మీరు ఏది చేసినా మిమ్మల్ని ఎండ్లో గెలవకుండా చేస్తాం, మీరు మీరు ఏందో అనుకుంటానని చెప్పి మమ్మల్ని ఇట్లా చేస్తాను. మేము అభివృద్ధి కమిటీ కొరకే మేము ముందుకు వచ్చిన తప్ప పార్టీల పరంగా మేము రాలే. కానీ మమ్మల్ని ఇంతియాజ్ మమ్మల్ని మానసిక వేదనకు గురి చేసుకుంటా మమ్మల్ని ఎట్లా పడితే అట్లా మాట అసభ్యంగా మాట్లాడతాను. క్షమాపణ కోరాలని మేము వేడుకుంటాను సయ్యద్ ఇంతియాజ్.